Hi everyone, welcome to news latest updates. ఇప్పుడే మనకి తిరుమల లడ్డూపై మరో అప్డేట్ అయితే వచ్చింది. ఇవాళ ఈవో రిపోర్ట్ అయితే చేయబోతున్నారు. చర్యలు అయితే తీసుకోనున్న ఏపీ ప్రభుత్వం. ఇక ఆంధ్రప్రదేశ్తో పాటు దేశవ్యాప్తంగా తిరుమల లడ్డు వివాదం అయితే రేగుతోంది. చాలామంది రాజకీయ పార్టీల నేతలు, హిందుత్వవాదులు, పండితులు దీనిపై స్పందిస్తున్నారు. తిరుమల లడ్డూని కలుషితం చేయడం అత్యంత విచారకరమని అంటున్నారు. ఇక బాధ్యులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. ఈ క్రమంలో లడ్డూ ప్రసాదం కలుషితం అయిందని క్లారిటీ ఇచ్చిన టీటీడీ ఈవో శ్యామలరావు ఇవాళ ప్రసాదంలో వాడిన కల్తీ నెయ్యి అంశంపై తన రిపోర్ట్నైతే సాయంత్రం ప్రభుత్వానికైతే ఇవ్వబోతున్నారు. ఈ రిపోర్ట్లో లడ్డు, ఇతర ప్రసాదాలు ఎలా కల్తీ అయ్యాయో, వాటి తయారీకి వాడిన నెయ్యిలో కల్తీ పదార్థాలు ఏవేవి ఉన్నాయో వివరిస్తారు. ఆ రిపోర్టును ఏపీ ప్రభుత్వం పరిశీలించి బాధ్యులపై చర్యలనేవి తీసుకోనుంది. ఈ కేసులో బాధ్యులు ఎవరంటే గత వైసీపీ ప్రభుత్వమే అని ఏపీ ప్రభుత్వం చెబుతోంది. అందువల్ల ఈ చర్యలు గత ప్రభుత్వ పెద్దలపై ఉంటాయా లేక టీడీపీ పాలన మండలి సభ్యులపై ఉంటాయా అనేది అయితే తేల్చాల్సి ఉంది. తిరుమల శ్రీవారి లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసినట్లు గుజరాత్ ల్యాబ్ నుంచి రిపోర్టు రావడంతో దీనిపై కంప్లీట్ రిపోర్టు ఇవ్వాలని సీఎం చంద్రబాబు టీటీడీ ఈవోని ఆదేశించారు. అందుకే ఈవో ఇవాళ రిపోర్టు ఇవ్వనున్నారు. ఈ క్రమంలో ఆలయ శుద్ధి సంప్రోక్షణ కూడా చేపట్టాలని ఆదేశించింది. ఈ వివాదం తర్వాత తిరుమలకు నెయ్యిని సప్లై చేసే కంపెనీని మార్చేశారు. గత 15 రోజులుగా తిరుమలకు ఆవు నెయ్యిని తాత్కాలికంగా Nandini milk brand company supply చేస్తోంది. ఇది దేశంలో అమూల్ తర్వాత అతిపెద్ద మిల్క్ కార్పొరేషన్గా ఉంది. కర్ణాటక ప్రభుత్వానికి చెందిన కర్ణాటక సహకార పాల ఉత్పత్తి సమాఖ్య లిమిటెడ్ నందిని పేరుతో ఈ ఆవు నెయ్యిని సప్లై చేస్తోంది. ఇంకా ఈ కంపెనీ పాలు, పెరుగు, గేదె నెయ్యి, paneer, cheese, butter, flavoured milk వంటి డైరీ ఉత్పత్తులను అమ్ముతోంది. ఈ కంపెనీ స్వచ్ఛమైన ఆవు పాలతో నెయ్యిని తయారు చేస్తుంది. దీనికి ఎగ్ మార్క్ సర్టిఫికెట్ కూడా ఉంది. అందువల్ల నందిని నెయ్యి మంచిదే అని అభిప్రాయం అయితే ఉంది. మొత్తంగా తిరుమల లడ్డు అంశం భక్తుల్లో కలవరం కలిగిస్తూనే ఉంది. అత్యంత పవిత్రమైన స్వామివారి ప్రసాదం కూడా కలుషితం అయిపోయిందనే విషయం భక్తులకు ఆవేదన కలిగిస్తోంది. ప్రతిపక్ష వైసీపీ మాత్రం కల్తీ అన్నదే లేదు అంటోంది, అంతా ట్రాష్ అంటోంది. సీఎం చంద్రబాబు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారని మాజీ సీఎం వైఎస్ జగన్ అంటున్నారు. గుజరాత్ నుంచి CAF centre for analysis and learning in livestock and food lab నుంచి వచ్చిన రిపోర్టును కూడా జగన్ తేలిగ్గా తీసుకుంటున్నారు. అందులో ఏమీ లేదు అంటున్నారు. ఈ ల్యాబ్ గుజరాత్ ఆనంద్లోని NDDB national dairy development board దగ్గర ఉంది. ఈ ల్యాబొరేటరీకి సంబంధించి జూలై 9, 2024లో నెయ్యి శాంపిల్ ఇవ్వగా ల్యాబ్ తన రిపోర్టును జూలై 16, 2024న ఇచ్చింది. నెయ్యిలో బీఫ్ టాల్లో గొడ్డు మాంసం కొవ్వు ఉందని తెలిపింది. ఇంకా ఆ నెయ్యి శాంపిల్లో లార్డ్ అంటే పంది కొవ్వు, ఫిష్ ఆయిల్, చేప నూనె కూడా ఉందని తెలిపింది. ఇదే ఇప్పుడు దుమారం రేపుతోంది.
చూసారు కదా ఫ్రెండ్స్, ఏదైతే ఘోరమైన ఈ సమాచారాన్ని వింటుంటేనే మనకైతే బాధేస్తుంది, చాలా విచారంగా అవుతుంది. ఏదైతే దేవుడికి అత్యంత ప్రీతికరమైన లడ్డు ఏదైతే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి తిరుమల శ్రీవారికి సంబంధించి ఇష్టమైన లడ్డు ప్రసాదంలోనే కల్తీ కలిసిన అంశాన్ని అయితే మనం ఇప్పుడు సమాచారాన్ని అయితే మనం ఇప్పుడు చూస్తున్నాం. దీనిలో అత్యంత విషాదకరమైన అంశాలు అయితే బయటకు వచ్చాయి. ఏదైతే ల్యాబ్ రిపోర్టుని బట్టి చూసినట్లయితే మనకి ఈ బీఫ్ టాల్లో గొడ్డు మాంసం కొవ్వు ఉందని తెలిపింది. ఇంకా ఆ నెయ్యి శాంపిల్లో లార్డ్ ఏదైతే పంది కొవ్వు అలాగే ఫిష్ ఆయిల్ చేప నూనె కూడా ఉందని అయితే తెలిపింది. ఇదే ఇప్పుడు దుమారం అయితే రేపుతుంది. చూసారు కదా, ఈ విషయాలు వింటుంటేనే ఒళ్ళు అనేది గగురు పొడుస్తుంది. ఎంత స్వామివారి ప్రసాదం ఎంత పవిత్రంగా భావించే హిందువులైతే ఈ అంశాన్ని అయితే జీర్ణించుకోలేరు. మరి మీరంటే ఏమంటారో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈ విషయం మరింత మందికి అయితే మీరు షేర్ చేసి దీనికి సంబంధించిన వ్యక్తులపై తగిన శిక్ష అయితే పడాలన్నట్లుగా డిమాండ్ చేయడం అనేది జరుగుతున్న నేపథ్యంలో మనం కూడా దీనికి సంబంధించిన సమాచారాన్ని సపోర్ట్ చేద్దాం. అలాగే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ ఇంపార్టెంట్ అప్డేట్స్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా పొందేందుకు గాను వెంటనే న్యూస్ లేటెస్ట్ అప్డేట్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా వాచ్ చేస్తుండండి. అలాగే వీడియోని ఇంకా లైక్ చేయకపోతే మాత్రం వెంటనే ఒక లైక్ ఇచ్చి ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Okay, thank you for watching.